ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అనంతపురంలో జరిగిన సీనియర్ సిటిజన్ కార్మికుల పైన అక్రమ కేసు పెట్టి అక్కడిని తొలగించాలని అక్కడ ఉండబడిన అధికారులు తక్షణమే విరమించుకోవాలా. తర్వాత అనంతపురం అనంత విజయవాడ గుంటూరులో కూడా ఒక పారిశుద్ధ కార్మికురాల పైన కూడా దుర్భాషలాడి దూషించి ఆమెను ఇష్టమైన రాజ్యంగా జనసేన అనే కౌన్సిలరు దుర్భాషలాడి ఆ రోజు ఈరోజు తిట్టడం జరిగింది. ఈ రెండింటిపైన ఏ అధిక ఏ అధికారులు కానీ, ఏ కౌన్సిలర్లు కానీ, ఏ రాజకీయ నాయకులు కానీ ఈరోజు కార్మికుల పైన ఒత్తిడి తేవడం కానీ, కార్మికుల పైన తిట్టడం కానీ, దూషించడం కానీ, దుబారాగా మాట్లాడడం కానీ తగ్గించుకోవాలా. ఎందుకంటే మేము చేసేదే గబ్బు పని. ఈ పని ఎవరు చేయరు, మేము తప్పితే ఎవరు చేయరు. అలాంటిది మా మీద సానుభూతి, సింపతి చూపాల్సింది పోయి మా మీదనే దుబారాగా మాట్లాడడం పద్ధతి కాదు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైనా కానీ తగ్గించుకోవాలా మాట్లాడేది. ఎందుకంటే దుబారాగా మాట్లాడడానికి చట్టం, రాజ్యాంగం కూడా ఒప్పుకో. అట్లాంటి అధికారులు ఇట్లా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. దానికి నిరసనగా ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపల్ కార్మికులందరూ కూడా నిరసన తెలపడం జరిగింది. ఈ గుంటూరే కాదు, అనంతపురమే కాదు, ఎక్కడ మున్సిపాలిటీలో ఏదైనా కూడా ఏ అధికారులు కూడా ఇష్టం వచ్చినట్టు అది కార్మికుల పైన కానీ లీడర్ల పైన కూడా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. మాట్లాడితే కనుక రాబోయే కాలంలో కూడా నిరవధిక సమ్మె సమ్మె చేసేదానికైనా వెనకాడబోము. ఈరోజు కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం కూడా పని గంటలు పెంచుతుంది. దాంట్లో పెంచే పని దాంట్లో పెంచే పని గంటలు దాంట్లో అట్లాగే జీతాలు కూడా పెంచాలా. మరి జీతాలు అయితే పెంచేది లేదు, కానీ పని గంటలు మటుకు అసెంబ్లీలో రాత్రి రాత్రి మీరు బిల్లులు అమలు చేస్తే చట్టాలు తెచ్చి జీవోలు తెస్తారు. కార్మికులు కూడా ఈరోజు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది, కార్మికులకు ఇంతవరకు ఒక రూపాయి జీతం పెంచలే. ఇప్పుడు పెంచుతా అంటే ఎద్దో అద్దో అని చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా కార్మికులు కూడా పండగ అయిపోయే లోపల పన్నెండు పిఆర్సీ అమలు చేస్తే అట్లాగే రెగ్యులర్ కార్మికులకు జీతం పెరుగుతాయి. తర్వాత అవుట్సోర్సింగ్ కార్మికులకు, ఆప్కాస్ కార్మికులకు కూడా జీతం పెరుగుతుంది పన్నెండు పిఆర్సీ అమలు చేస్తే. అందుకే తర్వాత కోవిడ్ కార్మికులు కూడా ఆరు సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఒక రూపాయి జీతం పెంచలే. మరి ఆరు సంవత్సరాల కోవిడ్ కార్మిక మన ధరలు ఏమైనా తగ్గినాయా పెరిగినాయా? ధరలు డబల్ అయినాయి. ఏవి కొనుక్కునే కూడా ధరలు డబల్ అయినాయి. అన్ని నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు అయినాయి. ఉప్పు, పచ్చి మిరకాయ, చింతపండు, కొబ్బరి ఏవి కొనుక్కునే కూడా ఈరోజు మరి జీతాలు ఏమైనా పెంచినారా? ఒక్క రూపాయి పెంచాలి. కోవిడ్ కార్మికులు రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు, చాలా మున్సిపాలిటీలు ఉన్నారు. వారికి సరైన సౌకర్యాలు లేవు, సరైన కొబ్బరి సబ్బులు సెలవులు ఇవ్వడం లే, పిఎఫ్ ఈఎస్ఐ కట్టుకోవడం లే. ఇది ఏదేమైనా కూడా ఇవన్నీ కూడా రా తొందరగా పండగ అయిపోయిన తర్వాత కూడా అన్నిటికీ మీరు ప్రభుత్వము మంచి ఆలోచనతో కార్మికులు మంచి ప్రేమ అభిమానం చూపించి కార్మికులకు మీరు అన్ని మేలు చేయాలని, జీతాలు పెంచాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కూడా పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో అన్ని సంఘాలు, అన్ని యూనియన్ నాయకులు కలుపుకొని సమ్మె, నిరవధిక సమ్మె చేసేదానికైనా వెనకాడబోమని తెలియపరచడం కామ్రేడ్.